హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Happy Lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి నేను కార్తీక మాసం కదా, ఈ కార్తీక మాసంలో మేము ఏం చేసుకున్నాం అనేది అయితే వీడియో చేస్తాను. కార్తీక పౌర్ణమి రోజు వీడియో అనమాట. అప్పుడు మనకు ఫుల్గా వర్షాలు పడుతున్నాయి ఆ టైంలో. నా నేనైతే ఇది ఫస్ట్ మండే రోజు వేసిన ముగ్గు అనమాట ఇది. ఎందుకంటే నేను అప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ముగ్గు వేసిన వర్షం కంటిన్యూస్గా పడుతూనే ఉంది. ఆ క్లిప్ అయితే నేను తీయలేకపోయాను. సో అలాగ ఇంకొక క్లిప్ ఉంది అనేసి నేను ఇదైతే యాడ్ చేశాను అనమాట. ఎలా ఉంది నా ముగ్గు? బాగా వేసానా? అప్పుడప్పుడు ఇలాంటి టాలెంట్స్ కూడా బయటకు వస్తూ ఉంటాయి. కార్తీక మాసం అంటేనే ఎర్లీ మార్నింగ్ స్నానాలు చేయటం, అంటే నది స్నానాలు కానీ ఏర్లోకి వెళ్ళి స్నానాలు చేసి అక్కడ గంగమ్మకి పసుపు కుంకుమ దీపం సమర్పించుకొని మళ్ళీ టెంపుల్కి వెళ్ళి ఇలా చేస్తాం కదా. సో ఇక్కడైతే నేను ఈ ఇయర్ అయితే చేసుకోలేకపోయాను, బట్ ఇంట్లోనే చేసుకున్నాము. ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు శుక్రవారం కదా వచ్చింది. ఇక్కడైతే గడప అయితే పూజించేసి అక్కడ దీపం పెట్టేశాము. ఇంకా చూడండి ఈవినింగ్ ఈవినింగ్ ఇది ఎర్లీ మార్నింగ్ కూడా కాదు, ఫుల్ వర్షం పడుతూనే ఉంది. ఇంకా మేము ఎక్కడ టెంపుల్కి అయితే వెళ్ళలేదనమాట. ఇంటి ఎదురుగా ఆంజనేయ స్వామి టెంపుల్లోనే దీపం వెలిగించాము. ఇక్కడైతే ఫ్లవర్స్ అయితే తెచ్చారు. నేను ఇంకా దీపం అంతా పెట్టేసిన తర్వాత స్వామికి మాల అయితే కట్టేశాను. కట్టేసిన తర్వాత ఇవి కావాల్సిన పూజకి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. పిండి దీపం, ఆవు నెయ్యి, ఇవే కదా ఈ నెలంతా దీపాలు వెలిగించడం. చాలామంది క్యాండిల్స్ అలా పెడుతుంటారు, అలా చేయకూడదు. కార్తీక మాసంలో దీపమే పెట్టాలన్నమాట. ఇది నాకు తెలిసిన నాలెడ్జ్, ఎవరిష్టం వాళ్ళది. మ్యాక్సిమం మ్యాక్సిమం కదా హండ్రెడ్ పర్సెంట్ ఇది దీపమే పెట్టాలి. ఇంకా మట్టి ప్రమిదల్లో పెడితే చాలా మంచిదనమాట. ఇంకే ఇక్కడైతే నేను కొబ్బరికాయ అన్నీ కొట్టేసి ఇట్లా దీపానికి కూడా డెకరేషన్ చేసుకున్నాను. ఇక్కడైతే సామాన్ తీసుకొని వచ్చాము. లోపలికి వచ్చేలోకి ఇక్కడ మాల వేసేసి దీపాలన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. చాలామంది అంటే నేను ఈ వీడియో తీసేటప్పుడు మా ఇంటి దగ్గర వాళ్ళు అందరూ ఉన్నారు, బట్ వాళ్ళు కంఫర్ట్గా ఉంటారో లేదని నేనైతే తీయలేకపోయాను. Anyway sorry. ఇక్కడైతే ఇంకా దీపాలు అయితే స్టార్ట్ చేశారు. ఇది అరౌండ్ సిక్స్ థర్టీ సెవెన్ అంతే. ఆ రోజు పవర్ కూడా పోయింది, ఎప్పుడో హాఫ్ అన్ అవర్కి అయితే వచ్చిందిలేండి. ఇంకా దీపాలన్నీ వెలిగించేసేసారు. ఇక్కడ బయట అన్ని దీపాలన్నీ వెలిగించారు. ఇక్కడైతే నేను గడపకి అక్కడ కూడా పసుపు పూసేసి అక్కడ ముగ్గు గీసాను. ఇదే ఇదేనమాట నేను దీపం పెట్టింది. ఇంకా చాలామంది అంటే మా సైడ్, మా అమ్మ వాళ్ళ సైడ్ ఏం చేస్తారంటే ఫస్ట్ గౌరమ్మని కూర్చోబెట్టి గౌరమ్మకి పూజ చేసుకుంటూ దీపం అయితే సమర్పించుకుంటూ ఓం నమః శివాయ అనుకుంటూ ఏదైనా మంత్రం జపిస్తూ దీపం అయితే ముట్టిస్తాము. బట్ ఇంకా అక్కడ వర్షం ఫుల్గా పడుతుంది, అక్కడ కూర్చొని ప్రశాంతంగా చేయటానికి లేదు. నేను గౌరమ్మను కూడా చేయలేకపోయాను.
లాస్ట్ ఇయర్ నేను ఇదే రోజు శ్రీశైలంలో దీపాలు వెలిగించాను. ఈ ఇయర్ ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఊర్లో అయితే దీపం అయితే పెట్టాను. ఇక్కడైతే దీపాలన్నీ వెలిగించాక స్వామివారు ఎలా ఉన్నారు చూడండి. మామూలుగా అయితే ఇక్కడ ఫుల్గా కింద వరకు గజస్తంభం వరకు దీపాలు వెలిగిస్తారంట. ఇంకా అక్కడ వర్షం పడుతుంది కదా, సో పాసిబుల్ ఉండదు కాబట్టి ఇంక ఇట్లయితే దీపాలు వెలిగించారు. మామూలుగా అయితే నేను ఎర్లీ మార్నింగ్ అంటే ఫోర్ ఓ క్లాక్ త్రీ థర్టీకి అలా లేచి మేము ఏదైనా నది స్నానం అంటే ఎక్కడైనా దగ్గరగా ఉంటే అక్కడికి వెళ్ళటమో, లేకపోతే మోటార్ దగ్గర ఇక్కడ స్వాములు కూడా అలాగే చేస్తారు కదా, అలాగే చేసేవాళ్ళు అన్నమాట. ఇంకా ఈ కార్తీక మాసంలో ఆనియన్స్ కానీ వెల్లుల్లి కానీ పోపు పెట్టకుండా తినేవాళ్ళు చాలామంది ఉంటారు. మెయిన్ కార్తీక మాసం వచ్చేసి ఉపవాసాలు ఎక్కువగా చేయటం, ఈవినింగ్ చంద్రుడిని చూసిన తర్వాతే ఫుడ్ తినడం ఇలా ఉంటుందన్నమాట. ఇంకా మ్యాక్సిమం చాలామంది వరకు మిల్క్, ఫ్రూట్స్, జ్యూసెస్ అంటే అట్లీస్ట్ అన్నం కూడా ముట్టరు ఆ మంత్ అంతా. ఎర్లీ మార్నింగ్ స్నానాలు చేసి దీపం పెడతారు. మళ్ళీ ఈవినింగ్ ఈవినింగ్ కూడా సేమ్ అలాగే స్నానాలు చేసేసి దీపం అయితే పెట్టేస్తారు. ఇక్కడ మా మామయ్య అనమాట పూజారి. పొలంకి వెళ్ళేసి వచ్చి స్నానం చేసి, దేవుడి భక్తి చాలా ఎక్కువ, అందులో ఆంజనేయ స్వామి భక్తి ఇంకా ఎక్కువ. ఇక్కడైతే హారతి కూడా ఇచ్చేసారు, తీర్థం అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ కార్తీక మాసంలో శివుడి కన్నా ఫస్ట్ ముందు గంగమ్మకి, అంటే గంగా శివుడు తల మీద ఉంటారు కదా గంగమ్మ దేవత, అలాగ స్నానం చేసి నదిలో కానీ స్నానం చేసి అక్కడే పసుపు కుంకుమ కొబ్బరికాయ కూడా అక్కడే అక్కడ ఒక రాయి పెట్టుకొని కొట్టేసి గంగలోనే వదిలేస్తారనమాట. అలా వదిలేసిన తర్వాత దీపం కూడా మనం అలాగే ముట్టిస్తాం. తెడ్లాగా ఉంటాయి, ఆ తెడ్లలో మనము దీపం అయితే పెట్టేసి ప్రసాదం అలాంటివి సమర్పించేసుకొని ఆ నదిలో అయితే మూడుసార్లు దండం పెట్టుకొని వెళ్తుంటాము. ఆ తర్వాత మళ్ళీ శివ శివుడు గుడిలోకి వెళ్ళి శివుడిని దర్శనం చేసుకుంటూ వస్తాము. ఇది మేము చిన్నప్పటి నుంచి అయితే కార్తీక మాసం అంటే మాకు ఇదే తెలుసు. ఇంకెక్కడ పాసిబుల్ లేదు కాబట్టి ఇంకొన్న దాంట్లోనే అడ్జస్ట్ అవ్వాలి. ఇక్కడైతే స్వామివారిని క్లోజ్గా అయితే చూపిస్తున్నాను. మీరు కూడా దండం పెట్టుకోండి, మంచిగా మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నిల్చోనికి కూడా కొంచెం కూడా స్పేస్ అయితే లేదు, ఉన్న దాంట్లోనే ఇంకా అందరూ దీపం పెట్టేసి వెళ్తున్నారు. ఇంకా నేను లాస్ట్లో వచ్చేసి ఇక్కడైతే వీడియో తీసుకొనేసి ఇంకా వెళ్ళాను అనమాట. అంతేనండి ఈ video. Thank you for watching this video.